ఈరోజు వీడియోలో NISHTHA 3.0 అట్లాగే NISHTHA 4.0 కోర్సెస్కి సంబంధించి రీరన్ అంటే అంతకుముందు ఆల్రెడీ కోర్స్ స్టార్ట్ చేసి మధ్యలో ఆపేసిన వాళ్ళు కానీ ఇప్పటి వరకు కోర్స్ అసలు ఎన్రోల్ చేసుకుని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మళ్ళీ కంప్లీట్ చేయడానికి ప్రొసీడింగ్స్ అనేది ఇష్యూ చేయడం జరిగింది. దాన్నే మనం NISHTHA rerun అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈరోజు వీడియోలో ఎవరైతే కోర్సు ఇప్పటి వరకు ఎన్రోల్ అవ్వలేదో, అట్లాగే ఎవరైతే కోర్సు మధ్యలో ఆపేయడం జరిగిందో వాటికి సంబంధించినటువంటి వివరాలు, at the same time already course complete చేసి సర్టిఫికేట్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, లేదా కోర్సుకు సంబంధించి కంప్లీట్ చేసామా లేదా అని డౌట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వారి యొక్క డౌట్స్ని ఎలా క్లారిఫై చేసుకోవాలి అనే విషయం గురించి ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ముందుగా దీనికి సంబంధించి సమగ్ర శిక్షా అభియాన్ వాళ్ళు ఇచ్చినటువంటి ప్రొసీడింగ్స్ మనం చూద్దాం. దాంట్లో మనకి సబ్జెక్ట్లో మెయిన్గా మెన్షన్ చేస్తున్నారు rerunning of NISHTHA 3.0 and 4.0 on Diksha platform అని చెప్పేసి. ఈ యొక్క కోర్స్ ఏదైతే ఉందో NISHTHA 3.0 ఈ కోర్స్ వచ్చేసరికి స్పెషల్గా ఎవరికి డిజైన్ చేయబడింది అనేది మనకి ఇక్కడ చెప్తున్నారు. Pre primary to class 5 వరకు ఉన్న వాళ్ళు టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క NISHTHA 3.0ని కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. దీనిలో వచ్చేసరికి మొత్తము 12 మాడ్యూల్స్ ఉన్నాయి మనకి, ఏ టోటల్ ఆఫ్ 12 కోర్సెస్. దాన్ని FLN అనే పేరుతో అనెక్స్ 01లో మనకి 12 మాడ్యూల్స్ ఇవ్వడం జరిగింది. అట్లాగే నెక్స్ట్ NISHTHA 4.0 వచ్చేసరికి ఈ కోర్స్ని ఎవరి కోసం డిజైన్ చేయడం జరిగిందంటే MEOs, CRPs, diet faculty ఎవరైతే ఉన్నారో స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో వాళ్ళకి సంబంధించి డిజైన్ చేసింది మనకి NISHTHA 4.0. ఈ యొక్క NISHTHA 4.0 comprises దీంట్లో మొత్తము 6 కోర్సెస్ ఉన్నాయన్నమాట. ఈ విధంగా NISHTHA 3.0లో మొత్తం 12 కోర్సులు, NISHTHA 4.0లో మొత్తము 6 కోర్సులు ఉన్నాయి. ఇక ఎన్రోల్మెంట్కి సంబంధించి కోర్సు కంప్లీట్ చేయడానికి లాస్ట్ డేట్ డీటెయిల్స్ ఒకసారి వచ్చేసరికి ఈ కోర్సు ఇప్పటి వరకు ఎన్రోల్ చేసుకున్న వాళ్ళు దీని యొక్క ఎన్రోల్మెంట్ వచ్చేసరికి మార్చ్ 1 లోపుగా ముందు కోర్సుకు సంబంధించి ఎన్రోల్మెంట్ చేసుకోవాలి దీక్ష యాప్లో. నెక్స్ట్ అట్లాగే ఎన్రోల్మెంట్ చేసుకున్న తర్వాత మార్చి 20 కల్లా ఈ కోర్సుని కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి డైరెక్ట్గా మనకి ఇచ్చినటువంటి అఫీషియల్స్ లింకులు ఏవైతే ఉన్నాయో ఆ లింకుల ద్వారా కూడా కోర్సులో జాయిన్ అవ్వచ్చు. దాన్ని కూడా ఒకసారి చూద్దాం. దీనిలో మనకి ముందుగా కోర్సు షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. 20th December 2023 start అయింది. నెక్స్ట్ వచ్చేసరికి ఎన్రోల్మెంట్ 1 మార్చి, ఎండ్ డేట్ వచ్చేసరికి 20th మార్చి.
NISHTHA 3.0 ఈ కోర్సుకు సంబంధించి కోర్స్ యొక్క title of course, course link ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది అనమాట. ఈ కోర్సు వచ్చేసరికి మనకి ఇంగ్లీషు, హిందీ రెండు లాంగ్వేజ్ల్లో మాత్రమే ఉంది. డైరెక్ట్గా ఉన్నటువంటి ఈ లింక్ ఏదైతుందో దాని మీద క్లిక్ చేయడం ద్వారా కానీ, QR code ఏదైతుందో దాన్ని స్కాన్ చేయడం ద్వారా కానీ డైరెక్ట్గా మనం ఆ యొక్క కోర్సులోకి వెళ్ళిపోవచ్చు. తర్వాత నెక్స్ట్ NISHTHA 3.0లో ఉన్నటువంటి కోర్సులు ఏవైతే ఉన్నాయో మనకి తెలుగు, ఇంగ్లీష్ ఈ రెండు లాంగ్వేజ్ల్లో మనకు అందుబాటులో ఉన్నాయి. సేమ్ ఇవి కూడా ఇక్కడ ఉన్నటువంటి లింక్ ఏదైతే ఉందో లింక్ మీద క్లిక్ చేసి, లేదా QR code ఏదైతే ఉందో QR కోడ్ని స్కాన్ చేసి డైరెక్ట్గా మనము ఆ యొక్క మాడ్యూల్లోకి, దీక్ష యాప్లోకి లాగిన్ అయిపోవచ్చు. ఇప్పుడు మనం దీక్ష యాప్లో కొత్తగా కోర్స్ని ఎన్రోల్ చేసుకోవడానికి, లేదా ఆల్రెడీ కోర్సు మధ్యలో ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే కోర్సు కంప్లీట్ అయిందా లేదా అని డౌట్ ఉన్న వాళ్ళు ఎలా చెక్ చేసుకోవాలనే విషయాన్ని ఒకసారి చూద్దాం. ముందుగా యూజర్ నేము, పాస్వర్డ్ ఇచ్చేసి దీక్ష యాప్లోకి లాగిన్ అవ్వాలి. యూజర్ నేము, పాస్వర్డ్ కనుక మనం మర్చిపోతే ఫర్గాట్ పాస్వర్డ్ ఆప్షన్ ద్వారా రీసెట్ చేసుకొని లాగిన్ అవ్వచ్చు. తర్వాత ఇక్కడ బాటమ్ కార్నర్లో ఉన్నటువంటి పర్సన్ సింబల్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేసి కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే ముందుగా ఆల్రెడీ కోర్సెస్ కంప్లీట్ చేసి కంప్లీట్ అయిందా లేదా, సర్టిఫికేట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనే విషయం గురించి చూద్దాము. ఇక్కడ my learnings అని చెప్పేసి ఆప్షన్ కనపడుతుంది. ఈ my learnings ఏదైతే ఉందో దాన్ని ఎలా కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే మనం ఆల్రెడీ అంతకుముందు కంప్లీట్ చేసినటువంటి మాడ్యూల్స్ ఏవైతే ఉన్నాయో అవి నెంబర్స్తో సహా ఉన్నాయి. మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే కోర్స్ యొక్క నెంబర్స్తో సహా మనకి డిస్ప్లే అవుతున్నాయి. మాడ్యూల్ 1, మాడ్యూల్ 2, మాడ్యూల్ 3 అని చెప్పేసి ఇట్లా 12 మాడ్యూల్స్ కూడా మనకు కనపడుతూ ఉంటాయి. కావాలంటే కింద ఉన్నటువంటి మోర్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దీని మీద ప్రెస్ చేస్తే మనము ఇప్పటి వరకు కంప్లీట్ చేసినటువంటి అన్ని మాడ్యూల్స్ కూడా దీంట్లో కనపడతాయి. అయితే ఆ మాడ్యూల్కు సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఏదైతే ఉందో దాన్ని డౌన్లోడ్ చేసుకోవాలి అంటే మాడ్యూల్ ఎదుర్కొంటూ ఉన్నటువంటి ఈ యొక్క సర్టిఫికేట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ సర్టిఫికేట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే మనం కంప్లీట్ చేసినటువంటి కోర్సు మాడ్యూల్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇక్కడ మనకి సర్టిఫికేట్ అనేది డౌన్లోడ్ అవుతుంది. కావాలంటే దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, డిస్ప్లే అవుతుంది. దీంట్లో కోర్సు, ఆ కోర్సు యొక్క నేము, మన యొక్క పేరుతో సర్టిఫికేట్ ఆఫ్ కంప్లీషన్ అని చెప్పేసి ఈ సర్టిఫికేట్ కనిపిస్తుంది. ఈ సర్టిఫికేట్ వచ్చింది అంటే మన యొక్క కోర్స్ కంప్లీట్ అయిపోయినట్టు అర్థం అనమాట. అట్లాగే ఎదుర్కొంటా ఉన్నటువంటి డౌన్లోడ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ యొక్క డౌన్లోడ్ అనే ఆప్షన్ ద్వారా ఆ సర్టిఫికేట్ని మనం డౌన్లోడ్ చేసుకొని మన కోర్స్ కంప్లీట్ అయినట్టుగా ప్రూఫ్గా మనం మన దగ్గర ఉంచుకోవచ్చు. కోర్స్ కంప్లీట్ అయిందా లేదా అని ఇంకొక విధంగా ఇక్కడ ఉన్నటువంటి కోర్స్ యొక్క పైన ప్రెస్ చేస్తే కోర్స్ ఓపెన్ అవుతుంది. కోర్స్ ఓపెన్ అయిన తర్వాత మనకి కోర్స్ కంప్లీట్ అయితే ఇక్కడ you have successfully completed this course అని చెప్పేసి కనపడుతుంది అన్నమాట. ఇలా కనపడింది అంటే మన యొక్క కోర్స్ ఏదైతే ఉందో అది కంప్లీట్ అయినట్టు. అలా కాకుండా ఇక్కడ ఇన్ ప్రోగ్రెస్ అని కానీ లేకపోతే పర్సంటేజ్లో రెడ్ కలర్లో 30% 40% ఉంది అంటే వీటిలో మనం కంప్లీట్ చేయాల్సినవి ఇంకా కొన్ని మిగిలి ఉన్నాయి అని అర్థం. అప్పుడు కోర్సును మనం అక్కడి నుంచి కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా ఇలా గ్రీన్ కలర్లో టిక్ మార్క్ వచ్చి పైన మనకి you have successfully complete this course అన్నామంటే కనపడింది అంటే దాని అర్థం మన కోర్సుని పూర్తిగా కంప్లీట్ చేసినట్టు అర్థం. ఈ విధంగా డౌట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో కోర్స్ కంప్లీట్ అయిందా లేదా అని ఇలా చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు వరకు అసలు కోర్సుకి ఎన్రోల్మెంట్ చేసుకున్న వాళ్ళు కోర్సుకి ఎన్రోల్మెంట్ ఎలా చేసుకోవాలి అనే విషయం గురించి ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా కోర్సులో ఎన్రోల్ చేసుకోవడానికి కింద ఉన్నటువంటి సెర్చ్ బటన్ ఏదైతే ఉందో ఈ యొక్క సెర్చ్ బటన్ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మనకి సెర్చ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని దగ్గర NISHTHA FLN course 1 B3, B3 అంటే బ్యాచ్ 3 అని చెప్పేసి టైప్ చేయాలి. టైప్ చేయగానే మనకి ఇలా కనపడతాయి. దాంట్లో ఇక్కడ మనకు ఉన్నటువంటి ఫస్ట్ ఏదైతే ఉందో దీని మీద ఇలా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయగానే మనకి ఆ కన్సర్న్ కోర్స్ ఏదైతే ఉందో కోర్స్ ఓపెన్ అవుతుంది. దీంట్లో ఇక్కడ మనకు కనబడుతుంది NISHTHA FLN course 1 English medium అని చెప్పేసి కనబడుతుంది. ముందు ఇంగ్లీష్ మీడియం చూసిన తర్వాత మనం తెలుగు మీడియం కూడా కోర్సు ఎలా ఓపెన్ చేయాలనేది చూద్దాం. కోర్సుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ మొత్తం మనకి ఇక్కడ కనపడతాయి. Course end date, course enrolment date అని చెప్పేసి. నెక్స్ట్ ఇక్కడ ఉన్నటువంటి జాయిన్ కోర్స్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో జాయిన్ కోర్స్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మన యొక్క కన్సర్న్ తెలియజేస్తూ షేర్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఆ కోర్సుకు సంబంధించిన డీటెయిల్స్ మొత్తం కనబడతాయి. దీనిలో your progress అని చెప్పేసి 0% ఉంది. ఈ 0% మనం ఒక్కొక్కటి కోర్సులో ఉన్నటువంటి మాడ్యూల్స్ ఒక్కొక్కటి మనం కంప్లీట్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ దీంట్లో ఉన్నటువంటి ఇవన్నీ కూడా కోర్సులో ఉన్నటువంటి టాపిక్స్ అన్నమాట. ఇది ఒక్కొక్కటి మనం ఓపెన్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఆ పర్సంటేజ్ అనేది మనకి పెరుగుతూ ఉంటుంది. లాస్ట్లో వచ్చేసరికి మనకి చివరిలో అసెస్మెంట్ ఉంటుంది. ఈ అసెస్మెంట్ కంప్లీట్ చేసిన తర్వాత మనకి ఈ యొక్క ప్రోగ్రెస్ ఏదైతే ఉందో ఇది 100% కంప్లీట్ అవుతుంది అన్నమాట. ఈ 100% కంప్లీట్ అయిన తర్వాత మనకి ఈ కోర్సు కంప్లీట్ చేసినందుకు గాను సర్టిఫికేట్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఈ విధంగా ముందు మనం కోర్సులో ఎన్రోల్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి స్టార్ట్ లెర్నింగ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ యొక్క స్టార్ట్ లెర్నింగ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే డైరెక్ట్గా మనం ఒక్కొక్క దీంట్లో ఉన్నటువంటి ఒక్కొక్క మాడ్యూల్లో ఉన్నటువంటి ఒక్కొక్క ఐకాన్కి మనం వెళ్ళటం జరుగుతుంది. అది కంప్లీట్ చేసి రెండో దానికి, రెండో దాని నుంచి మూడో దానికి, వీటిలో కొన్ని పీడిఎఫ్స్, కొన్ని వీడియోలు కూడా ఉంటాయి. వాటిని ప్లే చేస్తూ ఈ యొక్క మాడ్యూల్ని కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఒకటి అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకు వచ్చేసరికి ఇంకొకటి, అంటే కోర్స్ 1, కోర్స్ 1 తర్వాత కోర్స్ 2 అని మనం టైప్ చేస్తే కోర్స్ 2కి సంబంధించిన మాడ్యూల్ మనకి డిస్ప్లే అవుతుంది. ఇలా NISHTHA FLN course 2 batch 3 అని చెప్పేసి మనం అలా టైప్ చేసి మళ్ళీ ఇంకా సెకండ్ కోర్సుకి వెళ్ళొచ్చు. సెర్చ్ ఆప్షన్ మీద మనం ప్రెస్ చేస్తే దానికి సంబంధించినటువంటి రెండో కోర్సు అట్లా కనబడుతుంది. మళ్ళీ దాని మీద ప్రెస్ చేసి ఈ యొక్క రెండో కోర్సు అంటే సెకండ్ మాడ్యూల్ ఏదైతే ఉందో సెకండ్ మాడ్యూల్లో కూడా సేమ్ ఫస్ట్ మాడ్యూల్ని ఎలా కంప్లీట్ చేస్తాం అలా కంప్లీట్ చేయాలి. సో ఈ విధంగా ప్రతి కోర్సు కూడా NISHTHA space FLN space course, first module అయితే 1, 2, సెకండ్ మాడ్యూల్ అయితే 2, థర్డ్ మాడ్యూల్ అయితే 3, అట్లా అప్ టు మనకు ఉన్నటువంటి 11 మాడ్యూల్స్ ఏవైతే ఉన్నాయో 1 by 1 మనం దీంట్లో సెర్చ్ బార్లో ఎంటర్ చేసి మాడ్యూల్ని ఓపెన్ చేసి మనం జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అయ్యి కోర్స్ కంప్లీట్ చేసి దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఏదైతే ఉందో దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే కోర్సుకు సంబంధించి తెలుగు మీడియంలో ఎలా జాయిన్ అవ్వాలనే విషయం కూడా మనం ఒకసారి చూద్దాం. ఇంకా నెక్స్ట్ తెలుగు మీడియం కోర్సెస్కి వచ్చేసరికి మళ్ళీ సేమ్ సెర్చ్ బార్లో AP_FLN_module 1 batch 4 అని టైప్ చేసి ఇక్కడ ఉన్నటువంటి సెర్చ్ బార్ ఏదైతే ఉందో ఆ సెర్చ్ బార్ మీద ప్రెస్ చేస్తే ఆ కోర్సుకు సంబంధించి మనకి కింద డిస్ప్లే కనబడుతుంది. దీనిలో ఇదిగో మనకి తెలుగు మీడియంకి సంబంధించి ఇక్కడ కోర్సు రావడం జరిగింది. దాని మీద ప్రెస్ చేసి సేమ్ యాజ్ యూజువల్ ఇందాకలాగానే జాయిన్ కోర్సు మీద ప్రెస్ చేసి మన కన్సర్న్ తెలియజేస్తూ కోర్సులో ఉన్నటువంటి టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని 1 by 1 complete చేసుకుంటూ అన్నీ కంప్లీట్ చేసిన తర్వాత అసెస్మెంట్ కంప్లీట్ చేసి, అంటే అసెస్మెంట్ అంటే క్విజ్ అనమాట, అది కంప్లీట్ చేసి సర్టిఫికేట్ ఏదైతే ఉందో దాన్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా కోర్సులు మనకి తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం రెండిట్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎవరు ఏ మీడియంలో కావాలనుకుంటున్న వాళ్ళు ఆ మీడియంలో వాళ్ళు ఎన్రోల్ చేసుకొని కోర్సుని కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా మనం NISHTHA 4.0కు సంబంధించి ఎన్రోల్మెంట్ ఎలా చేయాలి అని చెప్పేసి చూద్దాము. సెర్చ్ బార్లో NISHTHA space ECCE space course 1 space batch 3 B3 అని చెప్పేసి మనం ఎంటర్ చేయాలి. B3 అంటే బ్యాచ్ 3, ప్రజెంట్ రన్ అవుతున్న బ్యాచ్.
సెర్చ్ మీద మనం ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే ఆ కోర్సుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ మనకి ఇక్కడ ఓపెన్ అవుతాయి. ECCE course 1 అని చెప్పేసి దాని మీద ప్రెస్ చేసి కోర్సును ఓపెన్ చేసి సేమ్ జాయిన్ కోర్స్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి యాజ్ యూజువల్గానే కన్సర్న్ తెలియజేస్తూ కోర్సులో ఉన్నటువంటి ఒక్కొక్క టాపిక్ని కంప్లీట్ చేస్తూ కోర్సుని అసెస్మెంట్తో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ అట్లాగే సెకండ్ కోర్సుకి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇక్కడ మనకున్న దాంట్లో కోర్స్ 1 పక్కన కోర్స్ 2 అంటే 1 బదులు 2 పెడితే కోర్స్ 2లోకి, 3 పెడితే కోర్స్ 3లోకి, అట్లాగే 4 పెడితే కోర్స్ 4లోకి వెళ్ళటం జరుగుతుంది. 5 వరకు మామూలే, కానీ కోర్స్ 6కి వచ్చేసరికి కోర్స్ 1 బదులు NISHTHA space ECCE C6B3 ఒకదానికి మాత్రమే C6 అని చెప్పేసి ఎంటర్ చేసి సెర్చ్ ఆప్షన్ మీద కొడితే మనకి దానికి సంబంధించినటువంటి C6 course ఏదైతే ఉందో అది, అంటే 5 వరకు కోర్సులు కూడా NISHTHA space ECCE space course 1 2 3 4 5 space B3 batch 3 అని చెప్పేసి 5 కోర్సులు అలా ఓపెన్ అవుతాయి. ఒక లాస్ట్ కోర్సుకు మాత్రం NISHTHA space ECCE C6 space B3 అని కొడితే లాస్ట్ కోర్స్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఈ విధంగా మనం మన యొక్క కోర్స్ ఏదైతే ఉందో అంటే NISHTHA 4.0లో కొత్తగా ఎన్రోల్ చేసుకున్న వాళ్ళు ఎన్రోల్ చేసుకోవచ్చు. కోర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని డౌన్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇదే మనకి దీక్ష యాప్లో UUID అని చెప్పేసి ఉంటుంది. దాన్ని మనం ఎలా చూడాలి అని చెప్పేసి ఒకసారి చూద్దాం. కింద ఉన్నటువంటి ఈ యొక్క పర్సన్ సింబల్ మీద మనం ప్రెస్ చేసి మన యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ కనపడుతూ ఉంటాయి. ఈ డీటెయిల్స్లో కనుక ఏమన్నా అంటే ట్రాన్స్ఫర్లు వెళ్ళిన వాళ్ళు కావచ్చు, కొత్తగా ప్రమోషన్ పొందిన వాళ్ళు కావచ్చు, మార్పులు చేర్పులు ఉంటే ఎడిట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ ఎడిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేసి డీటెయిల్స్లో ఎడిట్ ఉంటే అంటే మార్పులు చేర్పులు ఉంటే వాటిని ఇక్కడ ఎడిట్ చేసుకోవాలి. డిస్టిక్ ఇస్తాము, బ్లాక్ అంటే మండలం పేరు, క్లస్టర్ అంటే మన యొక్క స్కూల్ కాంప్లెక్స్ పరిధి. నెక్స్ట్ స్కూల్ నేమ్ ఎంటర్ చేసి ఇక్కడ ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయడం ద్వారా మన యొక్క ప్రొఫైల్ ఏదైతే ఉందో లేటెస్ట్గా మారినటువంటి దాంతో ప్రొఫైల్ మనం అప్డేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అట్లాగే మన యొక్క UUIDని మనం తెలుసుకోవాలి అనుకుంటే కిందకి ఇలా స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే మనం ఇంతకుముందు కంప్లీట్ చేసినటువంటి ఏదైనా ఒక కోర్సుని ఆ కోర్స్ యొక్క టైటిల్ ఏదైతే ఉందో ఆ టైటిల్ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత కోర్సులో ఉన్నటువంటి కోర్స్ డీటెయిల్స్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ప్రొఫైల్ డేటా షేరింగ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. దాని మీద ప్రెస్ చేసి ఎడిట్ సెట్టింగ్స్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. దాని మీద ప్రెస్ చేసి షేర్ my profile details అని చెప్పేసి ఉంటుంది. దాన్ని సెలెక్ట్ చేసుకొని సేవ్ అన్న ఆప్షన్ ఏదైతే ఉందో ఈ యొక్క సేవ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చేసరికి కన్సర్న్ మనం టిక్ పెడతానికి ముందు ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క యూజర్ ఐడి ఏదైతే ఉందో దాన్నే మనం దీక్ష ప్లాట్ఫామ్లో ఉన్నటువంటి మన యొక్క యూయూఐడి అని చెప్పేసి అంటాము. ఇక్కడ ఉన్నటువంటి షేర్ అనే ఆప్షన్ ప్రెస్ చేస్తే మన యొక్క ప్రొఫైల్కి సంబంధించినటువంటి, అంటే మన కోర్సుకు సంబంధించిన డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సక్సెస్ఫుల్గా సబ్మిట్ చేసినట్టు మనకి కింద కనబడుతుంది. ఈ విధంగా దీక్ష NISHTHA 3.0 అట్లాగే NISHTHA 4.0లో కోర్స్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు అనుకున్న వాళ్ళు వాళ్ళ యొక్క కోర్స్ని రీరన్ చేసుకోవచ్చు. ఇప్పటివరకు ఎన్రోల్ చేసుకున్నటువంటి ప్రైమరీ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు 3.0 కోర్సుని, నెక్స్ట్ అట్లాగే ఎంఈఓస్, డైట్, సిఆర్పిస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు NISHTHA 4.0లో కొత్తగా ఎన్రోల్ చేసుకోవచ్చు.